Welcome to Hyderabad local properties. మనకి ఈరోజు మంచి ప్రాపర్టీ అందుబాటులోకి వచ్చింది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నా సరే, అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నా మాకు కాల్ చేయండి. మీ ప్రాపర్టీని మేము మా ఛానల్లో పోస్ట్ చేసుకోవడం జరుగుతుంది. దాని ద్వారా మీరు మీ హౌస్ని లేదా ప్లాట్ని ఈజీగా సేల్ చేసుకోగలుగుతారు. దీనికి ఎటువంటి ఛార్జెస్ అనేది తీసుకోబడదు. కామెంట్ బాక్స్లో నా నంబర్ పెడతాను, కాల్ చేయండి. మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసి 100 గజాలు, 18 ఇంటూ 50 సైజ్. ఇది 100 స్క్వేర్ యార్డ్స్. మనకి హౌస్ అనేది G+1 municipal permission తీసుకోవడం జరిగింది. ఇంటి ముందు మనకు 25 ఫీట్ల రోడ్ ఉంది. మనకు మెయిన్ రోడ్ నుంచి కూడా జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. ఇల్లు అనేది చాలా బాగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ హౌస్ మనం 80% వరకు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. అలాగే ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే మా నంబర్కి కాల్ చేయండి. దగ్గరుండి ప్రాపర్టీ అనేది చూపించడం జరుగుతుంది. మీకు ఏమైనా లోన్ కావాలన్నా సరే మీ ప్రొఫైల్ తగ్గట్లు 80% వరకు మేము బ్యాంక్ లోన్ కూడా అందించగలుగుతాము. అలాగే మా ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.